మద్యం మనుషుల జీవితాలతో ఏ విధంగా ఆడుకుంటుందనడానికి మనం ప్రతిరోజు కొన్ని కథనాలు చూస్తున్నాం. అయితే ఇక్కడ ఆ మద్యానికి బానిసైనటువంటి కొడుకుని సొంత తల్లే చంపే ప్లాన్ చేసింది సుపారీ ఇచ్చి. మరి అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి శ్యామలమ్మ తన పెద్ద కొడుకు జయప్రకాష్ రెడ్డిని చంపాలని వాళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి మహేష్ అనేవాడికి సుపారీ ఇచ్చింది 6 లక్షల రూపాయలకి. పెద్ద కొడుకు జయప్రకాష్ రెడ్డి MBA రెండో సంవత్సరం చదువుతున్నాడంట. చదువు మానేసి మద్యానికి బానిస అయిపోయి చెత్త తిరుగుళ్ళు తిరుగుతూ తల్లిని రోజు వేధిస్తూ డబ్బు కోసం ఆస్తి పంచమని, లేదనుకుంటే మద్యానికి డబ్బు అయినా ఇవ్వమని, రోజు నేను నిన్ను అడగలేకపోతున్నాను, నాకు ఇంత డబ్బు ఇచ్చేసి ఒకేసారి అని చెప్పి ప్రతిరోజు కూడా వేధిస్తుండడంతో ఇక తల్లి ఇక్కడ వీడిని భరించడం కష్టమని చెప్పేసి కొడుకునైతే చంపించడానికి వాళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి మహేష్ అనే పనివాడికి 6 లక్షల రూపాయలకి సుపారీ మాట్లాడుకుంది. వాడేమొచ్చేసి 50,000 అడ్వాన్స్ తీసుకొని మరో 8 మంది గ్యాంగ్ని తీసుకొచ్చేసి జయప్రకాష్ రెడ్డిని అయితే చంపడం జరిగింది. దీన్ని 2 రోజుల్లోనే పోలీసులు అయితే కేసు ఛేదించేసి ఇక్కడ హంతకరాలు తల్లి అని చెప్పారు. మొత్తం ఆ 8 మందిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇక్కడ మనం వెంటనే ఒక తీర్పు అయితే ఇచ్చేయలేము. కన్న కొడుకునే చంపేసింది తల్లి అని చెప్పలేము, అలాగని తల్లి చేసింది ఒప్పు అని కూడా చెప్పలేము. కాకపోతే ఏంటంటే పరిస్థితులు, ఒక మనిషి ఒక మనిషిని భరించడం అనేది అది చాలా కష్టం. ఒక నెల, 2 నెలలు, ఒక సంవత్సరం, ఇక ప్రతిరోజు అదే జీవితం అదే జీవితం అంటే భరించలేరు. ఇక మనిషి చనిపోయినంత వరకు కూడా ఆ భరించడం అంటే ఇక ఈ భరించేటటువంటి మనిషి జీవితం వృధా అయిపోయినట్టు. వీళ్ళు అందుకని క్షణికావేశంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆస్తి రాసి ఇచ్చేవచ్చు కదా, వాడి బాధ ఏదో వాడు పడతాడు అనుకుంటే అది అంత ఆషామాషేం కాదు. ఆస్తి రాసి ఇచ్చిస్తే వాడి తర్వాత దాన్ని వెంటనే తగలెట్టేస్తాడు, లేదా వేరే వాళ్ళకి ఎవరికైనా రాసి ఇచ్చేస్తాడు. వాడి వెనకాల అందరూ గూడు పుటాని వీళ్ళు తిరుగుతారు బ్యాచ్. ఆ బ్యాచ్లో ఉన్నటువంటి వాడు వాడి పేరున ఆస్తి రాయించుకుంటాడు, వాడికి రోజు మందుకు డబ్బులు ఇచ్చేసి. ఇది ఒక కేవలం ఆస్తి తగాదా అని చూడలేము మనం. ఆస్తితో సమస్య పరిష్కారం కాదు. అందుకే ఆ తల్లి అలా చేసి ఉంటుంది. లేదా ఇంకొక కారణం ఏదైనా ఉండొచ్చు, రేపు విచారణలో ఇంకొకటి తేలొచ్చు. కాబట్టి ఏదేమైనా సరే మనం క్షణికావేశానికి గురవ్వకూడదని మాత్రమే తెలుసుకోవాలంతే. ఎందుకంటే ఇప్పుడు అతను చనిపోవడం వల్ల ఈవిడ జైలు పాలయ్యి ఈవిడ జీవితం పోతుంది, మరి చిన్న కొడుకు పరిస్థితి ఏంటి? కాబట్టి ఒక్కటే, క్షణికావేశానికి గురి కాకుండా ఉండాలి. రెండోది, మద్యం జీవితాలు నాశనం చేసేస్తుంటే ఈ ప్రభుత్వాలు అన్నీ కూడా విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెట్టుకొని అమ్ముకుంటూ మళ్ళీ మన మీదే రుబాబులు చేస్తూ దౌర్జన్యాలు చేస్తుంటాయి ఈ ప్రభుత్వాలు. కాబట్టి ఇది వ్యవస్థలో ఉన్నటువంటి అందరం పాలు పంచుకోవలసినటువంటి లోపం, ఏ ఒక్కడి మీద తోసేయడానికి లేదు.